హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చాయండి. కావ్య సిల్క్స్ అని శారీ ఫ్యాన్సీలో వచ్చాయి. చాలా గ్రాండ్గా ఉన్నాయండి. లైట్ వెయిట్లో మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్లో వస్తుంది. కంచి బార్డర్ కూడా వస్తుందండి. మనకి శారీ మొత్తం చూసుకున్నట్టయితే ఇలా బాందిని డిజైన్ కూడా వస్తుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగా అంబర్పేటలో ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనం ఇలాంటి మంచి మంచి శారీస్ అయితే పెడుతూనే ఉన్నామండి. మంచి మంచి ఆఫర్లు తక్కువ ప్రైస్లో పెడుతున్నాము. మార్జిన్ కూడా చాలా తక్కువ పెట్టామండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏదైనా శారీ నచ్చినప్పుడు మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ శారీ చూద్దాం చూడండి. ఈ శారీ పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా వస్తుందండి, వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మొత్తం సెల్ఫ్లో వస్తుంది. మనకి కంచి బార్డర్ వచ్చి, కంచి బార్డర్ అయితే వీవింగ్ బార్డరే వస్తుంది. ఇదంతా మనకి ప్రింటింగ్ వస్తుందండి. ప్రింటింగ్ కూడా మనకైతే పోదు, చాలా గ్రాండ్గా అయితే ఉంది. బయట అయితే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉందండి. మన దగ్గర అయితే only six forty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే మనకు అడిషనల్గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది చూడండి, నేను పట్టుకుంటాను ఇక్కడ. Only six forty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ బ్లాక్ కలర్ శారీ కూడా మనకి చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇప్పుడు మనకి సెల్ఫ్ మంచి ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఈ శారీస్ అయితే చాలామంది ఆన్లైన్లో పెట్టకముందే మా దగ్గర అయితే తీసుకున్నారండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్. కలర్స్ కూడా చూడండి, మనకి ఎయిట్ కలర్స్ దాకా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్. మీకు ఇందులో ఏది నచ్చినా సరే only six forty nine rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో ఉంటుందండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము పెడుతూనే ఉంటాము. చూసారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.